Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి నేతలు వరుసగా స్థానిక సంస్థలను తమ ఖాతాలో వేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. సో అందులో భాగంగా జగన్ సొంత జిల్లా కడప పైన గురిపెట్టారు. కడపలో తాజాగా అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు సాధించిన tdp ఇప్పుడు జడ్పీ కైవసం చేసుకోవడం పైన మంత్రాంగం ప్రారంభించింది. దీంతో జగన్ అలర్ట్ అయ్యారు. జిల్లా నేతలతో కీలక సమావేశం ఏర్పాటు చేశారు జగన్. సో విశాఖ ఎమ్మెల్సీ స్థానం ఎట్టకేలకు వైసీపీకి దక్కింది. అక్కడ కూటమి చివరి వరకు దక్కించుకునేందుకు వ్యూహాలు అమలు చేసింది, కానీ దక్కలేదు. సో అప్పటికే అక్కడ పోటీ కూడా విరమించుకుంది. అయితే వైసీపీ ముందుగానే అప్రమత్తమై తమ ఓటర్లను జాగ్రత్త చేసుకోవడంతో పాటు సంఖ్యాబలం లేని tdp చివరి నిమిషంలో వెనకడుగు వేసింది. ఇక ఇప్పుడు జగన్ సొంత జిల్లా కడప పైన గురిపెట్టింది. కడప జిల్లా పరిషత్ చైర్మన్ గా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వ్యవహరించారు. తాజాగా ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు కూడా. సో దీంతో ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. కడప జిల్లా పరిషత్లో 50 మంది జడ్పీటీసీలు ఉన్నారు. అందులో ప్రస్తుతం 2 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. సో కడప జిల్లాలో తాజా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత 5 జడ్పీటీసీ టీడీపీలో చేరగా మరో జడ్పీటీసీ బీజేపీకి దగ్గరయ్యారు. మిగిలిన జడ్పీటీసీలతోనూ జిల్లాకు చెందిన tdp బీజేపీ నేతలు మంత్రాంగం చేస్తున్నారు. జగన్ను తన సొంత జిల్లాలను దెబ్బతీయాలనేది ఈ రెండు పార్టీలకు చెందిన ముఖ్య నేతలు భావిస్తున్నారు. సో దీంతో అక్కడ పోటీ అనివార్యమవుతుంది. దీంతో జగన్ అప్రమత్తం అయ్యారు. జిల్లాలో రాజకీయ పరిస్థితులను పార్టీ నేతలను అధినేతలకు వివరించారు. దీంతో బెంగళూరు పర్యటనలో ఉన్న జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. కడప జిల్లాలోని పార్టీకి చెందిన జడ్పీటీసీలందరూ ఈ నెల 21న తాడేపల్లికి రావాల్సిందిగా పిలుపునిచ్చారు. వారిని తీసుకొచ్చే బాధ్యత పార్టీ ముఖ్య నేతలకు అప్పగించారు. వారితో జగన్ నేరుగా సమావేశం కానున్నారు. వారికి భవిష్యత్ పైన భరోసా ఇస్తూ పార్టీ వీడకుండా మార్గదర్శకాలు జారీ చేయనున్నారు. ఇప్పటికే కొందరు టీడీపీతో టచ్లో ఉన్నారనే ప్రచారంతో వారితో జగన్ వ్యక్తిగతంగానూ మాట్లాడతారని తెలుస్తుంది. దీంతో కడపలో చోటు చేసుకున్న రాజకీయ ఆసక్తికరంగా మారుతుంది. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.